Guns and roses, they don't vicious. I never gonna
Star హీరోకి సంబంధించి కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ అయిందంటే చాలు, దానికి సంబంధించి చాలా గాసిప్స్ వినిపిస్తూ ఉంటాయి. నటీనటులు, పారితోషికాలు, ఫస్ట్ లుక్, గెస్ట్ రోల్స్ అంటూ ఎన్నో వార్తలు పుట్టుకొస్తూ ఉంటాయి. వాటిలో ఒక నలభై శాతం నిజం ఉండే అవకాశం కూడా ఉంది. అయితే అరవై శాతం ఊహాగానాలే ఉంటాయి. ఇది రియాలిటీ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఓజీ movie విషయంలోనూ ఓ బిగ్ రూమర్ ఫిలిం నగర్లో హల్చల్ చేస్తోంది. అయితే ఫ్యాన్స్ మాత్రం ఆ రూమర్ నిజమవ్వాలని కోరుకుంటున్నారు. ఇంతకీ ఆ రూమర్ ఏంటి తెలుసుకోవాలంటే let's watch the story.
Guns and roses, they don't vicious. I never gonna
Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న ఓజీ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. సుజీత్ ఈ సినిమాకు దర్శకుడు. రన్ రాజా రన్, సాహో లాంటి క్రేజీ సినిమాలను డైరెక్ట్ చేశాడు సుజీత్. ఈ రెండు సినిమాలతోనే దర్శకుడిగా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించుకున్నాడు. ఇక ఓజీ సినిమాని డివివి దానయ్య భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఈ సినిమా కోసం ఆయన సుమారు రెండు వందల కోట్ల బడ్జెట్ ని కేటాయించారు. జస్ట్ గ్లిమ్స్ తోనే ఈ సినిమాకి కావలసినంత బజ్ వచ్చేసింది. ట్రైలర్, ప్రీ రిలీజ్ ఈవెంట్ లాంటి హంగామాలు చేయకపోయినా ఓజీ సినిమాకి భారీ ఓపెనింగ్స్ నమోదవడం గ్యారంటీ అనే నమ్మకాన్ని మేకర్స్ కి ఇచ్చింది ఓజీ గ్లిమ్స్.
Guns and roses, they don't vicious. I never gonna
ఇక ఇదిలా ఉంటే ఓజీ movie లో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా నటించాడనేది చాలా కాలంగా మీడియాలో నలుగుతున్న వార్త. కానీ దానిపై ఎటువంటి క్లారిటీ లేకపోవడంతో అది వట్టి గాసిపే అని అంతా అనుకున్నారు. కానీ ఓజీలో ప్రభాస్ కూడా నటించాడని, చిన్న క్యామియో రోల్ చేశాడని ఇన్సైడ్ టాక్ బలంగా వినిపిస్తోంది.
Guns and roses, they don't vicious. I never gonna
Sujeeth గత చిత్రం ప్రభాస్ తోనే చేశాడు. ప్రభాస్ కి సుజీత్ పై నమ్మకం ఎక్కువ. అలాగే ప్రభాస్ స్నేహితులైన యువి క్రియేషన్స్ వారికి కూడా సుజీత్ బెస్ట్ ఫ్రెండ్. సో తన సినిమాలో క్యామియో ఇవ్వమని సుజీత్ కోరితే ప్రభాస్ నో చెప్పే రకం కాదు. కాకపోతే ప్రభాస్ ని ఓజీలో సుజీత్ ఎలా ఇరికించి ఉంటాడనేదే మిలియన్ డాలర్ల ప్రశ్న. సాహో పాత్రని ఓజీలో ఇరికించడం అనేది లాజికల్ గా వర్కౌట్ కాదు. ఎందుకంటే ఓజీ అనేది పీరియాడిక్ movie, అది నైన్టీస్ లో రన్ అయ్యే సినిమా, కథ కూడా నైన్టీస్ లోనే ఉంటుంది. కానీ సాహో పాత్ర రెండు వేల పంతొమ్మిది టైంలో నడుస్తుంది.
Guns and roses, they don't vicious. I never gonna
కాబట్టి ఓజీలో సాహోని ఇరికించడం అనేది సాధ్యం కాదు. కాకపోతే ఇదే పీరియాడిక్ movie లో ప్రభాస్ వాయిస్ ఓవర్ కానీ ఓ చిన్న క్యామియో కానీ సుజీత్ ప్లాన్ చేసే అవకాశం ఉందని ఫిలిం సర్కిల్స్ లో గట్టిగానే టాక్ వినిపిస్తోంది. దీంతో ఇప్పుడు ఓజీ movie లో ప్రభాస్ కూడా ఉన్నాడనే వార్త తెగ వైరల్ గా మారుతోంది.
Guns and roses, they don't vicious. I never gonna
అయితే అటు పవన్ ఫ్యాన్స్ తో పాటు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఇది నిజమైతే బాగుంటుందని అంటున్నారు. సుజీత్ నిజంగా ఓజీలో ప్రభాస్ క్యామియో ప్లాన్ చేసి ఉంటే సినిమా ఇండస్ట్రీ రికార్డులు తిరగరాయడం గ్యారంటీ అని కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇక మరోవైపు ఓజీ movie ఇప్పటికే ప్రమోషన్ స్పీడ్ పెంచేసింది. వరుసగా ప్రెస్ మీట్లు, ఇంటర్వ్యూలతో బిజీగా ఉన్న ట్రైలర్ ఇంకా రిలీజ్ కాకపోవడంతో ఇటీవల అభిమానులు మేకర్స్ పై మండిపడ్డారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ఎక్స్ లో we want O G trailer అనే హ్యాష్ ట్యాగ్స్ ని ట్రెండ్ చేశారు. ఫ్యాన్స్ ఆవేశాన్ని గమనించిన movie టీం ఎట్టకేలకు ట్రైలర్ డేట్ ను ఖరారు చేసింది. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలకు ఓజీ ట్రైలర్ విడుదల కానుందని అధికారికంగా ప్రకటిస్తూ ఓ కొత్త పోస్టర్ను రిలీజ్ చేసింది. ఇక డెత్ కోటా కన్ఫర్మ్ అంటూ ఇచ్చిన ట్యాగ్ లైన్ తో టీజర్ పై మరింత హైప్ పెరిగిపోయింది. ఇక వన్స్ ఓజీ ట్రైలర్ వస్తే అది సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ ను పీక్స్ కి చేర్చడం గ్యారంటీ అని చెప్పొచ్చు.
Guns and roses, the gun vicious, the devil gonna bless us, so we show you pieces.